ప్రవేశపెట్టిన బడ్జెట్ నభూతో నా భవిష్యత్తుగా ఉందని చెప్పి పేద బడుగు బలహీన వర్గాలు ఈ దినం సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వం విధ్వంసన సృష్టిస్తే మా నాయకుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి అంతా కలిసి ప్రజలకు మేలు చేయాలి, రాయలసీమకు మేలు చేయాలని ఈసారి బడ్జెట్లో రాయలసీమకు పెద్దపీట వేయడం జరిగింది. అందులో భాగంగా ఉద్యానవనానికి 30,000 కోట్లు ఇవ్వడం, అదేవిధంగా రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు దాదాపు 11,000 కోట్లు ఇవ్వడం, అదేవిధంగా ఎప్పటి నుంచో గత ప్రభుత్వం నుంచి పెండింగ్ ఉన్న సిమెంట్ స్టీల్ ఫ్యాక్టరీని ఇదనం 25,000 కోట్లు ఇచ్చి దాన్ని డెవలప్ చేసి ఇమ్మీడియట్గా దాన్ని కూడా స్టార్ట్ చేయాలని రాయలసీమకు ఎంతో ఉపలాసం ఇచ్చిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా మాటలు చెప్పాయి, మా ప్రభుత్వం చేతులతో చూపిస్తున్నాయి. ఈ దినం చూస్తున్నాం బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా పేదలకు ఆదుకోవాలని ఒక పక్క అభివృద్ధి కార్యక్రమంలో, ఇంకొక పక్క డెవలప్మెంట్ కార్యక్రమం రెండు కూడా సమానంగా చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కృతజ్ఞతలు చేసినారు. అదేవిధంగా మేము కూడా ఈ దినం వైసీపీ నాయకులకు బుద్ధుడిని మాట్లాడాలని చెప్తున్నాం. గతంలో మీరు ఏం చేశారని మేము అడుగుతున్నాం. గతంలో మీ ప్రవేశపెట్టడం విధ్వంసం తప్ప ఇంకొకటి లేదు. కనీసం రాయలసీమకు ఒక చుక్క నీరు లేదు, రాయలసీమకు ఒక రూపాయి డబ్బు లేదు. గత ప్రభుత్వంలో ఇరిగేషన్కు ఒక రూపాయి కూడా పెట్టలేదు, వాళ్ళ సొంతానికి పెట్టుకొని తినేశారు. ఈ రోజు రాయలసీమకు అభివృద్ధి చెందాలా, రాయలసీమలో ప్రాజెక్టులకు అంతో ఇంతో మేలు చేయాలా అని 50 లక్షల కోట్ల మూలధనాన్ని పెట్టి ఈ దినం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అభివృద్ధి తక్కువ ఉంటే అక్కడ చేయాలని చెప్పి ఈ దినం ప్రజలందరూ కూడా మెచ్చుకుండే బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు ఆయనకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వైసీపీ నాయకులకు ఇంకన్నా బుద్ధి తెచ్చుకోండి, మీ మాటలు చాలిండి. ఏ విధంగా బడ్జెట్ ఉందో, రాయలసీమకు ఏ విధంగా మేలు చేయాలా, అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేస్తున్నాడో మీరు కూడా హర్షించండి అని చెప్పి మేము ఆయనకు హర్షణ తెలియజేస్తూ ఈ బడ్జెట్ ప్రవేశ పెట్టినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.